అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో DSC ఫలితాలు విడుదలైన తర్వాత మరి కొంతమందిలో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది. కారణం ఏంటంటే వాళ్ళు విజేతలు కాబట్టి, విజేతలుగా నిలబడ్డారు కాబట్టి. ఎక్కువ మందిలో నిరుత్సాహాన్ని, ఆవేదనని, ఆనో ఆందోళనని మిగిల్చింది. కారణం ఏంటంటే వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయారు అనే బాధలో బాధలో వాళ్ళు ఉన్నారు కాబట్టి. మనం ఎక్కువ ఎంతసేపు కూడా గెలిచిన వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం, అది సహజం, అది లోకం తీరు అలాంటిది. సో ఓడినటువంటి వాడు మాట కంటే గెలిచిన వాడి మాటే ప్రపంచం వింటది. సో గెలిచిన వాళ్ళకు గుర్తింపు వస్తుంది, ఓడిన వాళ్ళకు గుర్తింపు వస్తే ఇంకెవడో కూడా గెలవడానికి ప్రయత్నించడు. సో గెలిచిన వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుందాం. మరి ఓడినటువంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి, వాళ్ళ గురించి ఏం చేయాలి? ఇక్కడ ఓటమి చెందినటువంటి వాళ్ళని మనం రెండు కోణాల్లో చూడాలి. అందులో ఒకటి దగ్గరగా వచ్చి పోయినటువంటి వాళ్ళు, వాళ్ళ బాధ వర్ణనాతీతం అన్నమాట. అంటే ఒక్క మార్కులో, ఒక్క అర మార్కులో, రెండు మార్కుల్లో ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళు నేను దగ్గరగా వచ్చి పోయిన వాళ్ళని చెప్తాను. రెండు మార్కులు, మూడు మార్కులు వస్తే నేను దగ్గర అని చెప్పలేను. ఎందుకంటే రెండు మార్కులు అంటేనే నాలుగు బిట్లు, అది కూడా కొంచెం దూరమే. అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు మార్కుల కంటే లోపు ఒక ఒక బిట్ మిస్ మిస్ అవ్వటం వల్ల, రెండు బిట్లు మిస్ అవ్వటం వల్ల, అలా పాయింట్లో మిస్ అయిన వాళ్ళు, దగ్గరికి వచ్చి పోయిన వాళ్ళు బాధ వర్ణనాతీతం అన్నమాట. అలాగా రెండు కోణాల్లో చూసుకుంటే దగ్గరగా వచ్చి పోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే చాలా దూరంగా ఐదు మార్కులు, పది మార్కులు, పదిహేను మార్కులు కూడా వచ్చి మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు ఓటమి ఎవరికైనా ఒకటే, ఇక్కడ దగ్గరగా వచ్చినవాడు ఓడిపోయాడు, అలాగే దూరంగా ఉండి కూడా ఓడిపోయాడు. అంటే ఓటమి చెందినటువంటి వాళ్ళని అందరినీ ఒకే ఘాటిని మనం చూడొచ్చు. కానీ నేనైతే వాళ్ళని రెండు రకాలుగా చూస్తాను. అయితే మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఒక విషయం గుర్తు చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఒక పోటీకి మనం సిద్ధపడ్డామంటే, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి సిద్ధపడ్డామంటే, ఒక గేమ్ మనం ఆడుతున్నామంటే ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక పోటీని మనం మలుతున్నామంటే ఒక అక్కడ ఉన్నది పది ఉద్యోగ పదే ఉద్యోగాలు, అక్కడ పోటీ పడి వంద మంది పడుతున్నారు. అంటే ఆల్రెడీ మెంటల్గా మనం ఫిక్స్ అయిపోయింది. అంటే తొంభై మందికి ఇక్కడ రాదు, ఆ వంద మందిలో ఎవరో పది మందికి వస్తుంది. ఆ పది మందిలో నేను మొదట ఉండాలి అని మొదట మనం ఊహించుకోవాలి. అంటే టాప్ వన్, టాప్ టూలో నేను ఉండాలి అని నేను బలంగా అనుకోవాలి. అది ఫస్ట్ మనం ఒక పోటీకి వెళ్ళేటప్పుడు చేసుకోవాల్సినటువంటిది. రెండోది ఏమిటంటే పోటీకి వెళుతున్నప్పుడు ఒకవేళ ఓడిపోతే, ఓటమి అనేటువంటిది నన్ను కృంగదీస్తే నేను దాన్ని శ్రమతో లొంగదీస్తా అని మనం పెట్టుకోవాలి. అంటే ఓటమితో నా ప్రయాణం ఆగదు, ఓటమి అనేటువంటిది నా ప్రయాణానికి ఒక ఆరంభ మెట్టు మాత్రమే అనుకోవాలి. నేను గెలిచే వరకు ఓడిపోలేదు, రైట్. ఓడ ఓడవని అంటూ ఉంటారు, చెప్పండి వాళ్ళకి నేను గెలిచే వరకు ఓడిపోలేదు. సో గెలుస్తా, గెలిచిన తర్వాత మీ సత్తా ఏంటో నేను చూపిస్తా, నీకంటూ ఒక మార్కు నేను ఎక్కువ తెచ్చుకుని చూపిస్తా, నీకంటే ఒక ర్యాంక్ నేను అధికంగా తెచ్చుకుని చూపిస్తా, నా సత్తా ఏంటో నేను చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు గెలిచిన వాళ్ళు తమ సత్తా చూపించడానికి సుమారు ఆరు సంవత్సరాలు పట్టింది, రెండు వేల పదిహేడు, రెండు వేల ఇరవై నాలుగు.
ఆ మధ్యలో ఎంతకాలం. సో మనం కూడా మన సత్తా చూపించే సమయం వస్తుంది, అప్పుడు మనం చూపిద్దాం. సో అటువంటి సమయం వచ్చే వరకు నేను ఓడిపోలేదు, గెలిచే వరకు నేను ఓడిపోలేదు, ఇలాగా మనం అనుకోవాలి. అంటే ఒక పోటీ పరీక్షలు ప్రిపరేషన్ చేసేటప్పుడు మన టార్గెట్ ఫస్ట్ కొట్టడమే దాన్ని. అందులో ఏమాత్రం వన్ టు టెన్ నెంబర్స్ వేసుకుంటే తొమ్మిదో నెంబర్ వరకు దాన్ని తాట తీసేయటం. ఇంకా చివరి నెంబర్ ఉంది చూసారా, పదో నెంబరు అక్కడ ఆ ర్యాంక్లో. అప్పుడు ఒకవేళ బై మిస్టేక్ పాయింట్లో కానీ పోతే నా ప్రయాణం ఆగదు, గెలిచే వరకు నేను ఓడిపోలేదు అనేటువంటి ఒక అభిప్రాయం బలంగా మనలో ఉండాలి. అలా ఉంటే మనం తిరిగి మళ్ళీ నిలబడగలుగుతాం, రైట్. కానీ అందరిలో అలా ఉండదు కదా. అందుకనే ఇప్పుడు ఓడిపోయి ఓడిపోయినటువంటి వేలాది మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, లక్షలాది మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు మీలో ఒక పది మందిని, పది మంది కూడా ఒక ఆరుగురిని ఇన్స్పిరేషన్ చేసి తర్వాత జరిగే పోటీ పోటీ పరీక్షలో నిలబెట్టగలిగితే చాలు, నా జన్మ ధన్యమైనట్టే విద్యార్థులారు, రైట్. ఇప్పుడు మనం ఈ ఓడినటువంటి వాళ్ళని రెండు కోణాల్లో పరిశీలించుకున్నాం కదా, దగ్గరగా వచ్చి పోయిన వాళ్ళు, దూరంగా వచ్చి పోయిన. ముందు అసలు ఎందుకు ఇలా దగ్గరగా వచ్చి మిస్ అయ్యారు, ఎక్కడ జరిగింది పొరపాటు అనేటువంటిది ఒకసారి విశ్లేషణ చేద్దాం. మన వాళ్ళు అంటూ ఉంటారు కర్ణుడు చావుకి సవా లక్ష కారణాలని. కానీ ఇక్కడ అంత పెద్ద ఆయనతో మనం పోల్చలేము. కానీ ఇక్కడ దగ్గరగా వచ్చి ఎందుకు మిస్ అయ్యారు అంటే నా దృష్టిలో అక్కడ వాళ్ళ తప్పిదం కంటే ఇతరత్ర ఫ్యాక్టర్స్ కూడా ఉన్నవి. మనం ఎంతసేపు వాళ్ళని నిందించడం మూలంగా ఇక్కడ వాళ్ళని మనం చిన్నచూపు చూసిన వాళ్ళు అవుతాం తప్ప వాళ్ళ మనసుని, వాళ్ళ మానసిక స్థాయిని మనం అర్థం చేసుకోలేదు అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనం జాగ్రత్తగా దగ్గరగా చెప్పాను కదా, మూడు మార్కులు మూడు మార్కులు కూడా నేను ఒప్పుకోను. రెండు మార్కులు లోపల ఎవరైతే మిస్ అయ్యారో, నాలుగు బిట్లు తప్పు చేసి ఎవరైతే మిస్ అయ్యారో వీళ్ళు ఎందుకు మిస్ అయ్యారు అని చూస్తే ఫస్ట్ ఫస్ట్ దెబ్బ ఏంటంటే పోస్టులు తక్కువగా ఉండటం. అది ఓపెన్లో కావచ్చు, వాళ్ళ యొక్క కేడర్లో కావచ్చు. పోస్టులు ఎక్కువైతే ఎప్పుడైతే తక్కువ ఉన్నాయో నీకు మంచి మార్కులు వచ్చినా కూడా ఒక్కర మార్కులో నువ్వు మిస్ అవుతూ ఉంటావు. ఇది నీ తప్పు లేదు, అక్కడ పోస్టులు తక్కువగా ఉండటం తప్పు, అది మన టైం అంతే. అంటే ఒక అర మార్కు తెచ్చుకుంటే సరిపోయింది కదా, రైట్, సరిపోయింది. సరిపోయిన వాళ్ళతే వాళ్ళు సరిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ మనకు సరిపోలేదు కదా, నీ తప్పు లేదు. అర మార్కులో మిస్ అవ్వడం అనేటువంటిది ఖచ్చితంగా మన తప్పు. ఒక పది మార్కులో పోయిందనుకో నువ్వు తప్పు, ఇంకా నీ తప్పు అది ఖచ్చితంగా నీదే తప్పు. ఒక ఐదు మార్కులో పోయిందనుకో నీదే తప్పు. ఒక నాలుగు మార్కులో పోయినా మూడు మార్కులో పోయిన తప్పు నీదే. రెండు కంటే తక్కువలో మార్కులో పోతే నువ్వు దగ్గరగా వచ్చావు, పోరాడి ఓడావు అంతే. అంతే తప్ప ఏదో జరిగిపోయింది ఏదో అయిపోయింది అని అనుకోవాల్సిన బాధ లేదు. You are నువ్వు ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్న మనిషివి కాబట్టి అంతవరకు నువ్వు వచ్చావు. సో వరల్డ్ కప్ మ్యాచ్ జరుగుతుంది, ఫైనల్ వరకు రెండు జట్లు వస్తాయి, కప్పు ఒక జట్టుగా వస్తుంది, ఇది అందరికీ తెలుసు. ఒక జట్టు ఓడిపోతుంది, అందరికీ తెలుసు. కానీ ఓటమి అనేటువంటిది అంతవరకు వచ్చి ఓడింది, అక్కడ గుర్తుపెట్టుకోవాలి మనం. సో రెస్పెక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి తీరవలసిందే. వాళ్ళు పోయింది కేవలం వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల కాదు. మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాల్సింది పోస్టులు తక్కువగా ఉండటం. రెండోది చాలామందికి రిజర్వేషన్ అనేటువంటిది లేకపోవడం. ఒకవేళ రిజర్వేషన్ ఉన్నా రిజర్వేషన్లో వాళ్ళకంటే ఒక మార్కు రెండు మార్కులు వచ్చిన ఒక బిట్లు ఎక్కువ చేసిన వాళ్ళు ఉండడం. సో కొంతమందికి రిజర్వేషన్ లేకుండా ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, కొన్ని పోస్టులు ఆ రిజర్వేషన్ పరిధి దాటి మహిళల వైపుకి వెళ్ళిపోవటం, లేదా ఇంకొక వర్గానికి ఇంకో దానికి వెళ్ళిపోవటం వల్ల సో మంచి మార్కులు వచ్చినా కూడా మేము కొట్టలేకపోయాం. సో నాకు డెబ్బై ఏడు మార్కులు వచ్చినాయి, నాకు డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి, సెవెంటీ ఫైవ్ ఫైవ్ పర్సెంట్ చేశాను, సెవెంటీ పర్సెంట్ చేశాను, sixty nine sixty eight percent ఉన్నవాటికి డబ్బు ఒక ఉద్యోగం వచ్చింది అనేటువంటిది అక్కడ కనపడుతుంటుంది. రైట్, ఒప్పుకుంటాను. అంటే ఇక్కడ నీ పొరపాటు కాదు, అక్కడ మన సమాజం అక్కడ ఎప్పుడూ ఉన్నటువంటి అంశం కాబట్టి అక్కడ నువ్వు మిస్ అయ్యావు తప్ప నీ తప్పు ఏమీ లేదు. You are proved person, you are pure person and proved. నువ్వు ప్రూవ్ చేసుకున్నావు, నువ్వు కొట్టావు, seventy five percent seventy percent above నీకు వచ్చాయి కాబట్టి నువ్వు ఆత్మన్యూనత భావానికి ఏదో అయిపోయింది అనుకోవడానికి ఆస్కారం లేదు. నీ తప్పు ఉంటే నువ్వు ఫీల్ అవ్వచ్చు, నీ తప్పు లేదురా నాన్న. అక్కడ అక్కడ వ్యవస్థలో ఉన్నటువంటి అంశాల మూలంగా నువ్వు మిస్ అయ్యావు మాత్రమే, అది ఇంకొకరికి మంచి ఫలితం ఇవ్వడానికి వెళ్ళింది అంతే. అక్కడ ఉన్నటువంటిది మనం గౌరవించుకోవాలి దాన్ని, అంతే తప్ప దాన్ని మనం పట్టుకుని బాధపడవలసిన అవసరం లేదు. సో ఆ కేడర్లో నీ కేడర్లో నీ వాడు ఒకడు వచ్చాడు కదా, సో కాబట్టి అక్కడికి అది సరిపోయింది. సో ఇంకో కేడర్లో వెళ్ళిపోయిన పోస్టుల గురించి మనం ఆందోళన చెందవసరం లేదు, ఎందుకంటే అది ఉన్నదే కాబట్టి విద్యార్థి. సరే, ఇక్కడ నువ్వు మిస్ అయ్యావంటే ఆ రెండు కారణాలు తప్ప నీ తప్పేమీ లేదు. ఇక తర్వాత టెట్ స్కోర్ తక్కువగా ఉండటం కూడా మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. నాకు ఫోన్ చేసి నా పిల్లలు బాధపడుతుంటే నిజంగా అది వర్ణనాతీతం అన్నట్టు అంత బాధ నాకు కూడా అనిపించింది. అంటే గెలిచిన వాళ్ళు ఫోన్ చేసినప్పుడు ఎంత ఉత్సాహం వస్తుందో, ఓడినటువంటి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అంత బాధ వస్తుంది. ఎందుకంటే గెలిచిన వాళ్ళ యొక్క ఆనందం ఎవరితోటైనా షేర్ చేసుకోగలుగుతారు ఆనందాన్ని ఎప్పుడు కూడా, కానీ ఓడిన వాడు తన బాధని ఎవరికో ఒక్కరికే చెప్పుకోగలుగుతాడు. అదే మన సొసైటీలో ఉన్నటువంటి ఇబ్బంది. ఆ ఒక్కడిని నేనవ్వటం, నాకు చెప్పుకోవటం, నన్ను నమ్ముకోవటం, వాళ్ళు ఒక గురువుగా చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా బాధ కలిగింది. కానీ మీరు ఇబ్బంది పడవలసింది ఏం లేదు, మీ టెట్ స్కోరు తక్కువగా ఉండటం వలన మీరు జాబ్ మిస్ అయ్యారు. మీకంటే టెట్ స్కోర్లో ఒక మార్కు రెండు మార్కులు ఎక్కువ ఉన్న వాళ్ళు అక్కడ సాధించగలిగారు. సో టెట్ స్కోర్ తక్కువ ఉండి కూడా చాలామంది మిస్ అయ్యారు, చాలామంది మిస్ అయ్యారు. నేను చాలా సందర్భంలో చెప్పాను, టెట్ అని మీరు తక్కువ అంచనా వేయకండి, రాయండి, హండ్రెడ్ హండ్రెడ్ అబౌవ్ తెచ్చుకోండి, ఎఫర్ట్ పెట్టండి కొంచెం అన్నా కూడా మేము కంప్లీట్ డిఎస్సి మీద ఉంటుంది, దాని సత్తా ఏంటో చూపిస్తూ ఉన్నారు. రైట్, అలా సాధించిన వాళ్ళు ఉన్నారు. టెట్ స్కోర్ ఇందా ఒక వీడియోలో చెప్పాను, నా విద్యార్థులు తొంభై నుంచి హండ్రెడ్ లోపు ఉన్న వాళ్ళు కూడా డిఎస్సిలో ఎక్కువ స్కోర్ సాధించారు. కానీ ఎవరికి ఏదో జరిగిందని మనకు జరుగుతుంది అనుకోవడం మన పొరపాటు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఒక పోటీ పరీక్షకు పోతున్నామంటే ఖచ్చితంగా మనం ఆ పోటీ పరీక్షకు తాలూకు అన్ని అంశాల మీద మనం గ్రిప్పు, అన్ని అంశాల మీద మన శ్రద్ధ అనేటువంటిది పెట్టాలి విద్యార్థులు. ఇక్కడ నువ్వు మిస్ అవ్వడానికి అదొక కారణం. ఇక నాలుగవ కారణం తీసుకుంటే డిఎస్సిలో తెలిసినవే తప్పులు చేయటం.
నిజమే, తెలిసినవి ఎలా చేస్తాం సార్ తప్పులు అంటే అది అందరికీ జరుగుతుంది. నాకు కూడా జరిగింది DSC exams రాసినప్పుడు. నేను కూడా ఒక బిట్టు తప్పు చేసి వచ్చాను. కానీ దానివల్ల నేను నష్టపోలేదు. కారణం ఏంటంటే నేను నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేయగలిగాను కాబట్టి అది నాకు ఎఫెక్ట్ కాలేదు. అయితే ఇక్కడ ఈ విద్యార్థుల్లో ఈ యొక్క తెలిసిన బిట్లు తప్పు చేసినటువంటి పర్సంటేజ్ పెరిగింది అనమాట. ఒక మూడు బిట్లు, నాలుగు బిట్లు, ఐదు బిట్లు, ఆరు బిట్లు తెలిసినవి డెడ్ ఈజీ అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి చూసుకుని అర్రే నేను ఎందుకు తప్పు చేశాను, ఆ బాధ ఉంటుంది చూడండి, అది వర్ణనాతీతం, ఒప్పుకుంటా. కానీ జరిగిపోయింది కదా, మన చేతుల్లో మనమే జరిపేసింది దాన్ని. కానీ ఏం చేస్తాం? అందుకనే తెలిసిన బిట్లు తప్పులు చేయకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈరోజు కొట్టిన వాళ్ళందరూ కూడా తెలిసిన బిట్లు ఏదో ఒకటి తప్పు చేసి ఉంటారు ఖచ్చితంగా, కానీ అన్నీ చేయలేదు, ఎక్కువ ఎక్కువ చేసి ఉంటారు. అందుకని వాళ్ళు విజేతలేరు. మీరు కొంచెం ఎక్కువ చేశారు, ఒక నాలుగు బిట్లు, ఐదు బిట్లు, ఆరు బిట్లు చేయటం మూలంగా మీరు ఈ రోజు అనేటువంటిది మిస్ అయ్యారు. తెలిసిన బిట్లు తప్పు ఎవరు చేస్తారంటే ఎవరైతే ఎక్కువ బాగా చదివారో వాళ్ళే చేస్తారు. అదే విచిత్రం ఇక్కడ. తెలిసిన బిట్లు ఎందుకు తప్పు అవుతాయంటే ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకే తప్పు అవుతాయి. అవి కూడా సింపుల్ బిట్సే తప్పు చేసి వస్తారు వీళ్ళు. దాంతో అటు ఉండవలసినటువంటి వాళ్ళ ర్యాంకు ఇటు వచ్చేస్తూ ఉంటుంది. ఇది పరిస్థితి. ఇక ఐదవ అంశం, దగ్గరగా వచ్చి ఆగిపోయిన వాళ్ళు ఐదవ పాయింట్ ఏంటంటే మెథడాలజీలో స్కోర్ తక్కువ చేశారు వీళ్ళు. అంటే పదహారు మార్కులకు మెథడాలజీ అయితే పన్నెండు దగ్గర పదకొండు దగ్గర వచ్చి మిస్ అయిపోయారు, పది మార్కులు వచ్చి మిస్ అయ్యారు. ఇది కారణం ఏంటంటే మెథడాలజీ మీద వీళ్ళు పెద్దగా కాన్సన్ట్రేషన్ చేయకపోవటం, అలాగే ఏదో ఒక పుస్తకాన్ని పట్టుకుని చదువుతూ ఉండిపోవటం మూలంగా, అంటే నేను పాత పుస్తకం చదవాలా కొత్త పుస్తకం చదవాలా అన్నీ చూసుకోవాలని మెథడాలజీ మీద అనేక క్లాసులు చెప్తూ వచ్చాను. కానీ అవన్నీ విన్న వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకున్నారు, మెథడాలజీ స్కోర్ సాధించారు. కానీ చాలామంది సమయం లేక, అలాగే అంత కొత్త దాని మీద పోతాడులే అనేటువంటి ఒక వెర్రి నమ్మకంతో వెళ్ళిపోవటం మూలంగా మెథడాలజీలో స్కోర్ తగ్గింది. దాంతోపాటుగా మెథడాలజీ అర్థం కాకపోవటం మూలంగా కూడా స్కోర్ తగ్గింది. దాంతోపాటుగా ప్రశ్నలు అడిగిన విధానాన్ని వీళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. అట్లాగా వాళ్ళు రెండు మార్కులు మూడు మార్కులు తగ్గిపోవడంతో ఈరోజు దగ్గరగా వచ్చి కోల్పోయారనమాట. సరే, ఇందులో దగ్గరగా వచ్చి కోల్పోయినటువంటి వాళ్ళ యొక్క అంశాలు ఉన్నాయి కాబట్టి మీరు ఎవ్వరూ కూడా ఫీల్ అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, మీరు ప్రూవ్ చేసుకున్నారు, మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మీ బుర్రలో చాలా దగ్గర వరకు వచ్చారు, అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందుకోవడం జస్ట్ మిస్ అయ్యారు అంతే. అంతే తప్ప మీరు ఇక్కడితో ఓడిపోయినట్టుగా మీరు ఎట్టి పరిస్థితుల్లో భావించకండి. రైట్, దగ్గరగా వచ్చిన వాళ్ళు ఎందుకు ఆగారు అనేది మనం తెలుసుకున్నాం. ఇక దూరంగా ఉండి ఎందుకు కోల్పోయారు అనేటువంటిదో ఆ బ్యాచ్ను ఒకసారి గమనిస్తే, దూరంగా ఆగిపోయిన వాళ్ళు ఎందుకు ఆగిపోయారు అంటే మొహమాటం లేకుండా చెప్పుకోవాలి కొన్ని కొన్ని విషయాలు. కాబట్టి మీకు నచ్చినా నచ్చకపోయినా నాకైతే మొహమాటం ఉండదు, చెప్పేస్తున్నా.
గాలివాటం చదువులు మీ అంటే ఎటువైపు గాలి వేస్తే అటు చదువుతూ ఉంటారు అనమాట. డిఎస్సి గాలి వేస్తే డిఎస్సి వైపు తిరుగుతారు, గ్రూప్ టూ గాలి వేస్తే గ్రూప్ టూ వైపు పోతారు, కానిస్టేబుల్ గాలి వేస్తే కానిస్టేబుల్ వైపు వెళ్ళిపోతారు. అలా కొంతమంది సక్సెస్ అయితే అయిపోయి ఉండొచ్చు, కానీ అలా సక్సెస్ రేట్ చూస్తే వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. గాలివాటం చదువులు ఎప్పుడు పనిచేయవు. మనం ఒక స్థిరమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకుని దానికోసమే చదవాలి. నీ గాలి ఎట్టేస్తుంది అటు పరిగెట్టిపోతూ ఉంటే నీ జీవితం కూడా ఎటు కడితే అటు వెళ్తూ ఉంటుంది. సో దూరంగా ఆగిపోయిన వాళ్ళ యొక్క మనం అంశాలు చూసుకుంటే వాళ్ళందరూ కూడా గాలివాటం చదువులే చదివినట్టుగా మనకు తెలుస్తుంది. రెండోది, ఎక్కువ మంది దూరంగా ఆగిపోయిన వాళ్ళ యొక్క వివరాలు మనం సేకరించి గమనించుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా మెటీరియల్ మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ చదవకుండా, టెక్స్ట్ బుక్స్ని మనం టైం వేస్ట్, చక్కగా ఎవరో ఒకరు రాసినటువంటి మెటీరియల్ ఉంటుంది కదా, దాని దగ్గర పెట్టుకుని ఆ యొక్క పుస్తకాన్ని పదే పదే నాలుగైదు సార్లు చదివేస్తే అయిపోతుంది, దానితో దానికి సిక్స్త్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదవాలా ఏంది అన్నట్టుగా చాలామంది ఫీల్ అయ్యారు. అలాగే అనుకుని అలాగే పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి మంచిగా పుస్తకాలు తెచ్చుకుని చదివేసుకున్నారు. కానీ అందులోంచి వచ్చిన మార్కులు ఎన్ని అనేది గమనించుకుంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలకి మనం అది వదిలేద్దాం. కానీ ఇక్కడ లాస్ అయిపోయారు కదా. సో డిఎస్సికి ఎప్పుడు మెటీరియల్ అంటే బెస్ట్ మెటీరియల్ ఏంట్రా అంటే నేను చాలాసార్లు చెప్పిన అది సిక్స్త్ నుంచి టెన్త్ వరకు, టెన్త్ నుంచి ఇంటర్ వరకు టెక్స్ట్ బుక్ చదువుకోవాలి, అకాడమిక్ బుక్సే చదువుకోవాలని. కానీ అది మనకు బుర్రకు ఎక్కదు. ఎందుకంటే మనం ఫాస్ట్ ఫుడ్ మెంటాలిటీ, అలా బుక్ చేస్తే ఇలా వచ్చి పడిపోవాలి మన ఊళ్ళో. అది ఉద్యోగమైనా సరే, ఆన్లైన్లో బుక్ చేసుకున్న మెటీరియల్ అయినా సరే, కష్టపడకుండా ఇంట్లోకి వచ్చి పడిపోవాలి. మరి ఉద్యోగం అట్లా రాదు నాన్న. మన ఒళ్ళు దగ్గర పెట్టి చెమటలు చిందించాలి, రక్తాన్ని కరిగించాలి, కొవ్వు కరిగించాలి. అంత చేస్తేనే కానీ అది మనకు ఫలం రాదు. కానీ అంత ఎఫర్ట్ మనం పెట్టేది ఎంత ఉంటుంది, అంత పెట్టం కదా మనం. దాంతో ఏంటంటే ఆ మెటీరియల్ ఏదో తెచ్చుకుని దాన్ని పదే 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 పదిహేను సార్లు చదివితే అయిపోద్ది కదా. నిజమే, ఆ మెటీరియల్ మీరు బ్రహ్మాండంగా చదివారు పది పదిహేను సార్లు, కానీ ఆ మెటీరియల్ తప్పులు ఉంటే బాధ్యుడు ఎవరిది? ఆ మెటీరియల్ సిలబస్ దాటిస్తే బాధ్యుడు ఎవరు వహించాలి? ఆ మెటీరియల్ ప్రామాణికత లేకపోతే బాధ్యత ఎవరిది? మీదే. అది మేము తయారు చేసినట్టు మాలాంటి వాళ్ళది కాదు, తప్పు మందే విద్యార్థులు. సో మెటీరియల్ అనేటువంటిది ఎప్పుడూ కూడా డిఎస్సికి అంటే గ్రూప్ వన్ గ్రూప్ టూలు అంటే అవి వేరు, ఆ మెటీరియల్ చదవచ్చు తప్పులేదు. కానీ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో బెస్ట్ మెటీరియల్ అంటే ఏది ఉండదు. నేను చాలాసార్లు చెప్పాను, నన్ను అడుగుతుంటారు పిల్లలు, సార్ మీ దగ్గర మెటీరియల్ ఉంటే ఉన్నా సార్ మాకు ఎంత ఎంత పెట్టైనా కొనేసుకుంటాం సార్ అంటారు. ఒరే నాన్న, నేను మెటీరియల్ తయారు చేయను, బెస్ట్ మెటీరియల్ అంటే సిక్స్త్ నుంచి ఇంటర్ వరకు చదువుకోవడం. సార్ అన్ని పుస్తకాలు చదివేది ఏముంటుంది సార్ అంటారు. మరి అన్ని పుస్తకాలు చదవకుండా అన్ని వేల రూపాయల శాలరీ కొట్టి ఉద్యోగం నీకెందుకట? మరి చదవాలి కదా, చదవాలి కాబట్టి అవన్నీ మనం తెచ్చుకోవాలి. ఓకే, కానీ మీరు చేయలేదు కాబట్టి మీరు పది మార్కుల్లో ఐదు మార్కులు దూరంగా ఈరోజు నిలిచి ఉండిపోయారు. ఇక తనకు తోచినట్లు పోవటం, అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి పోతున్నాం, లేకపోతే ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నాం, లేకపోతే ఇంకోటి పోతున్నాం అంటే తనకు తోచినట్లుగా పోకూడదు. స్కూల్ అసిస్టెంట్ స్టైల్ ఎలా ఉంది, ఆ స్టైల్ తెలుసుకుని దానికి తగ్గట్టుగా వెళ్ళాలి. కానీ దీనికి అనవసరం. ఇది వాడికి తోచినట్టుగా ఏదో మెటీరియల్ తెచ్చుకున్నాడు, ఇంట్లో కూర్చున్నాడు, ఆ తలుపులు లాక్ చేశాడు, చదువుకుని పోయాడు, అంతే అంతే. ఇంకా ఎందుకు రాదు నాకు అన్నట్టుగా వెళ్ళిపోయాడు, తనకు తోచినట్టుగా వెళ్ళిపోయాడు. అది కాదు కదా. మనం పోటీ పరీక్ష పోతున్నామంటే సరౌండింగ్ అంతా చెక్ చేసుకోవాలి. మన లైన్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. గుడ్డేది చేలో పడ్డట్టు వెళ్ళిపోతుంది. కళ్ళు మూసుకుని నడిస్తే ఎలా ఉంటుందో ఇలాగే ఉంటుంది. మీరు చదివారు, కష్టపడ్డారు, అందులో అందులో ఏమాత్రం డోకా లేదు. కానీ ఎంత కష్టపడ్డా ఏం చేసినా బూడిదలో పోసిన పన్నీర్ లాగా ఉండదు మన పరిస్థితి. దానికి కారణం ఏంటంటే ఇలాగనమాట. మీకు తోచినట్లుగా మీరు చదివేసుకున్నారు, మీకు తోచినట్లుగా మీరు వెళ్ళిపోయారు. ఎవరి సలహాలు ఎవరి సూచనలు మనకు అక్కర్లేదు. మనం కరెక్ట్గా వెళ్ళిపోతున్నాం భావించుకున్నారు, వెళ్ళిపోయారు. అలా అయితే మరి క్రికెట్లో ఉండేటువంటి ఆటగాళ్ళైనా ఇంకొకరైనా వీళ్ళందరూ కోచ్లు ఎందుకంటారు? వీళ్ళందరికీ పది సెంచరీలు చేసినోడికి, ఇరవై సెంచరీలు చేసినోడికి, ముప్పై సెంచరీలు చేసినోడికి కూడా కోచ్లు పెడతా ఉంటుంది గవర్నమెంట్. ఆ టీం మేనేజ్మెంట్ కోచ్లు పెడతా ఉంటారు. ఎందుకు పని పాట లేకుండా పెట్టుకుంటారు వాళ్ళ కోచ్ల్ని? ఎందుకంటే వాళ్ళు వెళ్ళే దారి అన్న తేడా పాడాలు ఉంటే వారు నాయన ఇలాగ ఆడరా బాబు, నువ్వు జాగ్రత్తగా ఆడితే అప్పుడు సెంచరీలు కొడతావు అని చెప్తారు కాబట్టి. కానీ మనం ఏంటంటే మనకు మనమే పెద్ద కోచ్ అన్నట్టుగా వెళ్ళిపోతుంటాం. ఏకలవ్యుడు అంట, ఏకలవ్యుడు కూడా గురువుగారి దగ్గర లేడు, ప్రత్యక్షంగా లేడు. కానీ అతను కూడా గురువుగారి యొక్క బొమ్మను దగ్గరెట్టుకుని అతను విద్యను అభ్యసించాడు. అంటే బొమ్మలో గురువుని చూసుకుంటే ప్రత్యక్ష సంబంధం కాకపోయినా పరోక్షంగా అయినా అక్కడ గురువు నిలబడ్డాడు అక్కడ. కానీ ఇక్కడ అలా కాదు, మనం వెళ్ళిపోవటమే. ఇంకా ఎవరు చెప్పింది వినకుండా, తన మిత్రులు చెప్పింది విండు, లేకపోతే నాలంటి వాళ్ళు చెప్పింది విండు, లేకపోతే ఇంకోటి అంటే వినే టైం ఉండకపోవచ్చు, చూసి ఉండకపోవచ్చు. సరే, ఇందులో చాలా కారణాలు ఉంటాయి. సో సమయం లేదు కాబట్టి ఏదో ఒకటి చేసిపోదాం అన్నట్టుగా వెళ్ళిపోయారు. ఈరోజు చాలా దూరంగా ఆగిపోయారు. ఇక తర్వాత అనుమానంతో ఉండటం. ఏంటి అనుమానం? ఆ వీళ్ళకి ముందు నుంచి అనుమానం. ఇంకా అనుమానం ముందు పుట్టి అమ్మటి వీళ్ళు పుట్టుంటారు. వీళ్ళ అనుమానం ఎలా ఉంటుందంటే, డిఎస్సి ఆడిచ్చాడు కానీ ఇవ్వడరా బాబు నీకు, నేను చెప్తున్నా కదా, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అరే వాళ్ళతో బోల్డ్ నేను ఇంటాక్ట్ ఇంటాక్ట్ అయ్యేవాడిని కదా, అది కేసు ఉందట దాని మీద, అది వాయిదా పడిపోతుంది రా బాబు, ఏ ఇలాంటి అనుమానాలు వీళ్ళకి. సరే, ఈడు అనుమానం వీడి దగ్గర ఉంటే సరిపోయింది, వీడు మొత్తం తన చెడ్డ కోతి వనమంతా చెడిపిందని వీళ్ళు మిగతా వాళ్ళతో అదే డిస్కషన్ చేయడంతో ఆ పార్కుల్లో కూర్చుని చదివిన వాళ్ళు, లేకపోతే రూముల్లో కూర్చుని చదివిన వాళ్ళందరూ ఈ ఫ్లేవర్కు లోనయ్యి ఈ అనుమానం వాళ్ళకు కూడా పట్టేసింది. అనుమానం పెనుభూతం కదా, పైకి కాంపిటేటివ్ ఎగ్జామ్లు ఇంకా మహాభూతం అది. ఎప్పుడైతే అనుమానం వచ్చిందో ఆటోమేటిక్గా మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది డౌన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మన ర్యాంక్ అనేటువంటిది పెరిగిపోతూ ఉంటుంది, మనం గమ్యానికి బాగా దూరంగా ఉండిపోతూ ఉంటాం. ఇవన్నీ జరిగిపోయినాయి అనమాట దీనివల్ల. అందుకే ఈరోజు మీరు దూరంగా నిలబడిపోయారు. ఇక తర్వాతది పట్టు సాధించలేకపోవటం. ఎందులో పట్టు సాధించలేదంటే వీళ్ళ సబ్జెక్ట్లో పట్టు సాధించలేదు. కారణం ఏంటంటే వీళ్ళు చదివిందంతా అలా ఉంది, మరి గాలివాటం చదువులు, మెటీరియల్ ఆధారపడడం, తనకు తోచినట్లుగా పోతూ ఉంటే ఒక Text Book మీద, టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి యూనిట్స్ మీద, అందులో ఉన్నటువంటి విషయం మీద, సబ్జెక్ట్ మీద, కాన్సెప్ట్ మీద ఎట్లా వస్తుంది పట్టు?
ఒక మెథడాలజీ మీద ఎలా వస్తుంది? ఒక జాగ్రఫీ మీద ఎలా వస్తుంది? ఒక సివిక్స్ మీద, ఎకనామిక్స్, హిస్టరీ మీద ఎలా వస్తుంది పట్టు? సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒళ్ళు దగ్గర పెట్టిన చదివిన వాడికే ఇంకా నాకు ఏదో డౌట్ ఉంది సార్, ఇంకా నాకు ఏదో డౌట్ ఉంది సార్ అంటూనే ఉంటాడు ఎగ్జామ్కి వెళ్ళే వరకు. అలాంటిది నువ్వు ఇలాంటి ప్రభావాలు, ఇలాంటి అంశాలు చదువుతూ ఇలా ఇంత బాగా నువ్వు ప్రిపరేషన్ చేసినప్పుడు పట్టు ఎక్కడ వస్తుంది? నీకు పట్టు సాధించకుండా డిఎస్సి మిస్ అయిందని బాధపడటంలో ఉపయోగం ఉన్నది. కాబట్టి వీళ్ళు బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు కష్టపడిపోతే బాధపడు, నువ్వు కష్టపడింది ఏమీ లేదు. ఇలాంటివన్నీ చదివి నాకు మిస్ అయింది, నాకు మిస్ అయింది, నేను ఐదు మార్కులు పోయాను, ఆరు మార్కులు పోయాను, ఇలా అనుకోవడం వల్ల ఉపయోగం లేదు. నిన్ను నువ్వు మరొక్కసారి తగ్గించుకుంటున్నావు, నిన్ను నువ్వే చంపుకుంటున్నావు ఈ విషయంలో విద్యార్థులారా. సో ఇట్లా మనం రెండు వర్గాలను గమనించుకున్నాం, దూరంగా పోయిన వాళ్ళని, దగ్గరగా వచ్చి ఆగిపోయిన వాళ్ళని. సో నేనైతే దగ్గరగా వచ్చి మిస్ అయిన వాళ్ళ యొక్క బాధ వర్ణనాతీతం అని చెప్తాను. దూరంగా మిస్ అయిన వాళ్ళు వాళ్ళు మిస్టేక్స్ వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు దానికి తగ్గ ఫలితాన్ని అనుభవించారు, ఈరోజు బాధపడుతున్నారు. That's it, అది వాళ్ళ యొక్క మిస్టేక్స్. కానీ దగ్గరగా వచ్చి మిస్ అయినటువంటి వాళ్ళది వాళ్ళ యొక్క మిస్టేక్ అనేటిది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తప్ప నైంటీ ఎయిట్ పర్సెంట్ వాళ్ళు కష్టపడ్డారు. మీ కష్టం ఎప్పటికీ వృధా పోదు, ఖచ్చితంగా మీకు అది మరి ఇవాళ కాకపోయినా ఇంకొక రోజు విజయం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సింహం దాడి చేసేటప్పుడు రెండు అడుగులు వెనక్కేస్తుందంట, అంటే అక్కడితో ఓడిపోయినట్టు కదా. దాని తర్వాత దాడి ఎలా ఉంటుంది అనేది అది నిరూపించుకుంటుంది. అందుకే మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి ఓటమి నన్ను కృంగదీస్తే నా శ్రమతో దాన్ని లొంగదీస్తా. ఒక్కడుగు లేట్ అవ్వచ్చు, కానీ ఎప్పటికైనా నేను అది సాధించి తీరుతా. ఓటమి అనేటువంటిది ఎందుకు చెందారు అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకున్నాం. ఈ ఓటమిని ఎలా ఎదుర్కోవాలనే దాని మీద నేను మరొక వీడియోలో నీట్గా దాని గురించి తెలియజేస్తాను. సో వీడియోని చక్కగా విని ఇందులో మీరు ఏ విషయంలో మీకు దెబ్బ తగిలిందో అనేది మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి విద్యార్థులారా. తద్వారా నాకు నా విద్యార్థులు కావచ్చు, ఈ చూస్తున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, ఇతరత్ర ఎక్కడ లోపం జరిగింది అనేటువంటిది తెలుసుకునేటువంటి అవకాశం మరొక అవకాశం నాకు లభించినట్లు అవుతుంది. ఓకేనా విద్యార్థులారా, మరొక వీడియోతో తిరిగి మళ్ళీ నేను కలుస్తాను. ఆ వీడియో కూడా చూడండి, లోపాలు ఎలా అధిగమించుకోవాలనేటువంటి వీడియో అది అప్లోడ్ అయిన తర్వాత అది కూడా చూడవలసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.